ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో స్టార్ట్ చేస్తున్నా అండి. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ నా మీద ఏ మాత్రం ప్రేమాభిమానాలు ఉన్నా, నా మాట మీద ఏ మాత్రం నమ్మకం విశ్వాసం ఉన్నా నేను చెప్పే మాటలు ఇప్పుడు నువ్వు తప్పక విని తీరాలి తల్లి. లేకపోతే అయ్యో నా బాబా మాటలు నేను వినాల్సింది కదా, ఆ రోజు నా తప్పు వల్ల నేను వినలేకపోయా, నా పొరపాటు వల్ల నేను వినలేకపోయాను, ఆ రోజు నేను బాబాగారి మాటలు విని ఉంటే నేను ఈరోజు ఈ పరిస్థితిలో ఉండేదాన్ని కదా అంటూ బాధపడే సందర్భాన్ని మాత్రం తెచ్చుకోకు తల్లి. జాగ్రత్తగా నా మాటలైతే విను అంటూ ఈరోజు బాబాగారు ఒక రహస్యమైన సందేశాన్ని అందిస్తున్నారండి. మరి బాబాగారు ఇంత ఖచ్చితంగా ఇంత గట్టిగా వినాలి అని ఎందుకు చెప్తున్నారో బాబాగారి మాటల్లోనే తెలుసుకునే ముందు మనకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి, చాలా బాగా చెప్తారండి. మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకుని విసిగిపోయి ఉంటారు సరైనటువంటి ఫలితాలు లేక. ఒక్కసారి నమ్మకంతో ఇక్కడ ట్రై చేశారు అంటే మీకు అర్థమవుతుంది రిజల్ట్ ఎలా ఉంటుంది అని. మీకు ఎలాంటి సమస్య అయినా కూడా శాశ్వత పరిష్కారం అన్నది ఇస్తారు. అది కూడా మీరు ఎక్కడికో వెళ్ళాలి, ఏదో చెయ్యాలి, అంత దూరం వెళ్ళాలా అన్న ప్రశ్నలు సందేహాలు మీ మనసులో నుంచి తీసి పక్కకు పెట్టేసేయండి. ఒక్క ఫోన్ కాల్ చాలు. ఒక ఫోన్ కాల్ ద్వారానే మీ సమస్యలన్నింటికీ చెక్ పెట్టేస్తారు, అది పర్మనెంట్గా. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సీతారామరాజు గారు. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. వశీకరణ స్పెషలిస్ట్ అని కూడా చెప్పచ్చు. ఇక ఒక్కసారి నమ్మకంతో కన్సల్ట్ అయి చూడండి, రిజల్ట్ మీరే తెలుసుకుంటారు. నాకు thanks కూడా చెప్తారు. మన బాబా గారికి కూడా కృతజ్ఞతలు చెప్పుకుంటారు. బాబా గారి వలనే ఈ గురూజీ మాకు పరిచయం అయ్యారు, మా లైఫ్ ఎంతో బాగుంది అని. బిడ్డ, ఈ రోజైతే నా మాటలు నువ్వు తప్పకుండా ఖచ్చితంగా విని తీరాలి తల్లి. లేకపోతే ముందు ముందు రోజుల్లో నువ్వు బాధపడే సమయం, బాధపడే రోజంటూ ఒకటి వస్తుంది. ఆ రోజు బాబాగారు నా కోసం చెప్పారు కదా ముందుగానే, ఇలా ఉంది ఇలా ఉందని, నేనే అర్థం చేసుకోలేకపోయా, నేనే వినలేకపోయాను అంటూ బాధపడే సందర్భాన్ని నీ చేతులారా నువ్వు కొని తెచ్చుకోకు తల్లి అంటూ బాబాగారైతే ఈరోజు ఇలా అంటున్నారండి. బిడ్డ, బాధ బయటికి చెప్పుకుంటే మనసు తేలికైపోతుంది అనుకోవటం అబద్ధం. మనిషి చులకనైపోతాడు అనేది నిజం తల్లి.
కదిలే కాలాన్ని బట్టి మనిషి మారతాడో లేడో తెలియదు, కానీ తగిలే గాయాలను బట్టి మాత్రం మనిషి ఖచ్చితంగా మారుతాడు బిడ్డ. ఇప్పుడు ఎంత గొప్పవాడైనా సరే ఒకప్పుడు అనుభవం లేనివాడే. అందుకే మొదటి మెట్టు ఎక్కడానికి ఎన్నడూ భయపడకు, ధైర్యంగా ముందుకు వెళ్ళు తల్లి. ఈ లోకంలో ఉన్న ప్రతిదీ నాటకమే. ప్రతి ఒక్కరూ కూడా వారి వారి పాత్రల్లో లీనమైపోయి ఉంటారు. ఎప్పటి వరకు అంటే వారి అవసరం తీరిపోయే వరకు. ఇక వారి అవసరం తీరిందా ఆ పాత్రనే చంపేస్తారు తల్లి. జాగ్రత్తగా ఉండు, ప్రతిదీ నాదే అంటూ ఆశపడకు. గుర్తుంచుకో, నువ్వు ఎంత సున్నితమైన మనసు ఉన్నా నీకు అన్ని సమస్యలు కాస్త కఠినత్వాన్ని కూడా చూపించటం, లేదంటే నీ వాళ్లకే కాదు ఈ లోకానికే చులకనైపోతావు. నిజాయితీ గల ఒక్క స్నేహితుడు వేల మంది బంధువులతో సమానం కదా. మోయగలిగిన శక్తి ఉన్నవాళ్లకే భగవంతుడు బరువునిస్తాడు. ఇక నీకు అంతటి శక్తి ఉందని నమ్మి ఆ బరువుని స్వీకరించడమే ఉత్తమమైన మార్గమవుతుంది. కథ మారాలి, కల నెరవేరాలి అంటే మనసులో ఉండాల్సింది నిన్నటి బాధ కాదు, రేపటిపై కసి. నువ్వు గెలవడంలో ఓడిపోవచ్చు, కానీ ప్రయత్నించడంలో మాత్రం ఎప్పటికీ ఓడిపోవద్దు బిడ్డా. నీ ప్రయత్నమే ఎప్పటికైనా నిన్ను గెలిపించేది. అర్థమైందా? ఏ వ్యక్తికైనా కూడా తను తీసుకున్న దానికి గౌరవింపబడడు, తను ఇచ్చిన దానికి మాత్రమే గౌరవింపబడతాడు. అందుకే ఇవ్వటం నేర్చుకో తల్లి, తీసుకోవటం కాదు. ఈ లోకంలో అత్యంత ప్రశాంతంగా, అత్యంత సంతోషంగా జీవించే వ్యక్తులు ఇచ్చే గుణం ఉన్నవారు మాత్రమే. ఎందుకంటే వారు ఎవ్వరికీ రుణపడాల్సి ఉండాల్సిన అవసరం లేదు కాబట్టి. వారే ఎంతో ఆత్మగౌరవంతో, ఎంతో సంతృప్తితో జీవనం గడుపుతూ ఉంటారు. ఇక వారినే ఈ లోకంలో కూడా ప్రశంసిస్తుంది, గౌరవిస్తుంది. గుర్తుంచుకో బిడ్డా, ఒక మనిషికి ఈ మూడు లక్షణాలు ఉంటే వారి జీవితం సర్వనాశనం అవుతుందని గుర్తుపెట్టుకో తల్లి. ఒకటి, ఆదాయానికి మించిన ఖర్చు. రెండవది, అనవసరమైన విషయాల్లో తలదూర్చడం. ఇక మూడవది, మూర్ఖత్వంతో ముందుకెళ్ళటం.
మూర్ఖత్వానికి ఇంకా ధైర్యానికి ఎంతో తేడా ఉంది తల్లి. ధైర్యం అంటే కాలం ఎంత కఠినంగా ఉన్నా, పరిస్థితులు ఎంత దారుణంగా ఉన్నా, ప్రత్యర్థి ఎంత బలంగా ఉన్నా ఖచ్చితంగా పోరాడాలి, పోరాడి తీరాలి. ఖచ్చితంగా పోరాడుతాను అనుకునేవాడు ధైర్యవంతుడు. కాలాన్ని ఇంకా ప్రత్యర్థుని బలాన్ని తక్కువ అంచనా వేసేవాడే మూర్ఖుడు. ఏం చేయాలి అనేది అర్థం కానప్పుడు నువ్వు చేయాల్సింది ఒక్కటే తల్లి, కేవలం ఎదురుచూడటం మాత్రమే. అప్పుడు ప్రత్యర్థి ఏదో ఒకటి చేస్తాడు. అప్పుడు నీకు మార్గం కానీ అలాగే ఆలోచన కానీ రెండూ స్పష్టమవుతాయి. కాస్త ఓపిక పట్టాలి. కడుపు నిండా తిన్న వెంటనే మళ్ళీ ఆకలి వెయ్యదు. కంటి నిండా నిద్రించి లేచిన వెంటనే మళ్ళీ నిద్ర రాదు కదా. దేనికైనా సమయాసమయాలు ఉంటాయి బిడ్డ. అలాగే కష్టసుఖాలు కూడా అంతే. రావాల్సిన సమయంలో వస్తాయి, పోవలసిన సమయంలో పోతాయి. కావాల్సిందల్లా కాస్త సమయం, ఇంకా నమ్మకం, అలాగే ఓపిక అని గుర్తుపెట్టుకో. నీ జీవితంలో ఎలాంటి వారితో స్నేహం చెయ్యకూడదో, స్నేహంలో అంకిత భావం అనేది ఎప్పుడూ కూడా మంచివారి పట్లే ఉండాలి. చెడ్డవారి పట్ల ఉంటే వారి చెడుతనాన్ని నువ్వే ప్రోత్సహించినట్లు అవుతుంది. దుర్మార్గులతో స్నేహం చేస్తూ అంకిత భావంతో ఎప్పుడూ ఉండకు తల్లి. ఎందుకంటే అది నిన్నే నాశనం చేసేస్తుంది. ఆ నాశనం నిన్ను వెంటాడుతూనే ఉంటుంది. ఎలాగంటే కర్ణుడి యొక్క దురదృష్టంలాగా. అంతటి దానగుణం ఉన్న, అంతటి ధర్మగుణం, అంతటి పుణ్యం చేసుకున్న కర్ణుడు కూడా కేవలం ఒక దుర్మార్గుడైన దుర్యోధనుడి స్నేహానికి అంకిత భావంతో ఉండడం కారణంగా ఏం జరిగిందో మీ అందరికీ తెలియంది కాదుగా బిడ్డ.
అంత ప్రశాంతంగా ఉంటావు తల్లి. ఎలాంటి బంధమైనా సరే దాన్ని అతిగా పెంచుకుంటే అది తప్పకుండా శాపంగా మారుతుంది.
చివరికి ఆ దుర్మార్గులు కూడా అంతమవుతారు. కానీ వారికంటే ముందు నిన్ను బలి పశువుగా వాడుకుంటారు.
జీవితంలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా కొన్ని వ్యక్తిగత విషయాలను నిర్ణయాలు తీసుకున్నప్పుడు వాటి ఫలితాలు కూడా ఆ వ్యక్తే అనుభవించక తప్పదు కదా.
నిన్ను ముందు నాశనమయ్యేలా ప్రేరేపిస్తారు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి తల్లి, తెలివిగా నడుచుకోవాలమ్మా.
అది మంచైనా చెడైనా నువ్వు తీసుకున్న నిర్ణయం నువ్వు అనుభవించక తప్పదు.
గుర్తుంచుకో, దుర్మార్గునితో వైరము పనికిరాదు, స్నేహము పనికిరాదు.
ఎప్పుడైతే నువ్వు ఏదైనా వస్తువు కానీ మనిషిని కానీ బలవంతంగా నీ దగ్గరే ఉండాలనే ప్రయత్నం చేస్తూ ఉంటావో అప్పుడు ఆఖరికి నీకు కేవలం అంటే కేవలం మిగిలేది నిరాశ మాత్రమే.
ఎందుకంటే ఒక బొగ్గుని కాలుతున్నప్పుడు ముట్టుకున్నా కాలుతుంది, ఆరిపోయాక ముట్టుకున్నా మసి అంటుతుంది కదా. జాగ్రత్త. ఎలా అయినా ఒక మరక మాత్రం జీవితానికి తప్పకుండా పడుతుంది తల్లి.
ఎక్కువ అతిగా ఆశ పెంచుకోకు తల్లి. ఎప్పుడైనా కూడా అసంభవాన్ని సంభవం చేయటంతో శక్తి పెరుగుతుంది.
కాబట్టి వైరము వద్దు, స్నేహము వద్దు.
ఏదైతే సంభవం అవుతుందో దాన్ని ఎవరైనా చెయ్యగలరు.
అలాంటి వారికి ఎంత దూరంగా ఉంటే
ఇక ఏది అసంభవమో దాన్నే నువ్వు కోరుకుంటున్నావు. ఇక అలాంటి దాన్ని పూర్తి చెయ్యాలి. మరి ఆ లక్ష్యాన్ని గెలవటానికి ప్రయత్నించాలి. ఆ సంఘర్షణని జయించటానికి ప్రయత్నించాలి. ప్రేమ అనేది ఎప్పుడూ కూడా అసంభవాన్ని సంభవంగా మారుస్తుంది. ప్రేమతో దేన్నైనా సాధించవచ్చు. ప్రేమలో మాయే కాదు, త్యాగమనే ఛాయ కూడా ఉంటుంది. మోసం కాదు, సర్వం త్యజించే గుణం కూడా ఉంటుంది. బిడ్డా, నేను చెప్పిన ప్రతి మాట జాగ్రత్తగా విన్నావు కదా. నేను చెప్పిన ప్రతి పదము కూడా నీ జీవితానికి ఎంతో ఉపయోగపడుతుంది తల్లి. నేను చెప్పినట్లు నడుచుకున్నావంటే, నేను చెప్పిన దారిలో నడుచుకున్నావు అంటే నీ జీవితం ఎప్పుడూ సంతోషంగా ఉంటుంది తల్లి. ఎలాంటి సమయంలో, ఎలాంటి పరిస్థితుల్లో ఎలా ఉండాలి, ఎలా నడుచుకోవాలి, ఎదుటి వాళ్లతో ఎంతవరకు ఉండాలి, దేన్ని అతిగా తీసుకోవాలి, దేన్ని అతిగా తీసుకోకూడదు, ప్రతి ఒక్కటి చెప్పాను కదా తల్లి. జాగ్రత్తగా విని నేను చెప్పినట్లు నడుచుకో. లేదు నా మాటలు పెడచెవిన పెట్టావు అంటే ముందు ముందు రోజుల్లో బాధపడాల్సి వస్తుంది తల్లి. ఎందుకంటే నువ్వు ఎలా బ్రతకాలో నీకు నేను చెప్పినప్పుడు, దారి చూపినప్పుడు ఆ దారిలో అంతా మంచే ఉంటుంది. నువ్వు దాన్ని కాదని పెడచెవిన పెట్టి నిర్లక్ష్యం చేస్తే బాధపడక తప్పదు. అలాంటి పరిస్థితి తెచ్చుకోక తల్లి అంటూ బాబాగారైతే ఈరోజు ఒక మంచి సందేశాన్ని అందించారండి. మరి మన వీడియో నచ్చినట్టయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇక రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో.
సుఖినో భవంతు. ఓం సాయిరామ్.